కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లించుకుంటూ ఈ రోజున మీ పాదాల దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాము. మా తండ్రి, ఈ మాటలు, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారిని మీరు దీవించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తులో బలపరచండి. అనేకులు నమ్ముకుని నీ దగ్గరికి వస్తానికి సహాయం చేయండి. నాయన, గల్ఫ్ ప్రాంతాల్లో, విదేశాల్లో, ఆయా ప్రాంతాల్లో తెలుగు వారిని మీరు దర్శించి వారి అవసరతలు తీర్చండి. ఇండియా వారిని అంతటినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, కొందరు పరీక్షలు రాస్తూ ఉన్నారు, ప్రార్థన కోరినారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రయాణాల కొరకు ప్రార్థన కోరినారు, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కృపామయుడా, దయామయుడా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ కృపతో నింపండి నాయన. చంటి బిడ్డలు బలహీనతల కొరకు మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తున్నాం. నాయన, స్వస్థతపరచండి, బాగు చేయమని వేడుకుంటున్నాం. అలాగే గర్భవతులుగానున్న ప్రియులకి సులువైన కాన్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా కుటుంబాల ఆర్థిక ఇబ్బందులను బట్టి గల్ఫ్లో పనిచేస్తున్నారు, సహాయం చేయండి నాయన. ఇంటి దగ్గర ఉన్న వారందరూ క్షేమంగా ఉండేలాగా మీ నామములో మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, మరి తాగుడికి అలాగే మత్తు పదార్థాలకి లోనైపోయిన వారిని విడుదల కలిగించండి. వారు మారు మనసు పొందుటకు, నీ బిడ్డలుగా ఉండుటకు, నీ కొరకై బ్రతుకుటకు నీ కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం. చీకటి శక్తుల ప్రభావముతో ఉన్నవారికి కూడా స్వస్థత దయచేయండి. నీ యందు విశ్వాసంలో వారు మారు మనసు పొందుటకు సహాయం చేయండి. వృద్ధులుగానున్న వారిని దర్శించండి, మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కృపతో నింపండి. ఈరోజు నీ వాక్యము మాకు వినిపించి మమ్మలను బలపరచుమని, మా కుటుంబ అవసరతలన్నీ తీర్చుమని యేసు క్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలండి. ఈ రోజున మనము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26 నుండి 29 వచనాలు చదువుకుందాం. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. నిన్నటి రోజున ఇదే వచనాలలో మాటలు తెలుసుకున్నాం. ముఖ్యంగా మోషేను గురించి మాట్లాడుకుంటూ వచ్చినాము. నిర్గమకాండము 2వ అధ్యాయంలో మోషే జననం, ఐగుప్తి జీవితం, వెంటనే మిద్యాన అరణ్యానికి వెళ్ళిపోవటం, అవన్నీ మనకి కనపడుతున్నాయి. ఇద్దరు సహోదరులు వ్యాజ్యమాడుకుంటుండగా మోషే వెళ్ళాడు. వారిద్దరిని మన అన్నదమ్ములు కొట్టుకోకూడదు అని చెప్పినప్పుడు వారిద్దరిలో ఒకడన్నాడు, మా మీద తీర్పరిగా కానీ నాయకుడుగా కానీ ఎవరు నియమించెను అని అడిగేసరికి మోషే భయపడి పారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు మోషేకు అలాగా జరిగింది అంటే, దేవుడు మోషేని వాడుకోవాలి. మోషే సకల విద్యల్లో ప్రావీణ్యుడు, గొప్పవాడు, అలాగే అనేకమైనటువంటి సంపద కలిగిన వాడు. కానీ మోషేను దేవుడు అలాగా వాడుకోవటం లేదు. ఎందుకంటే మోషేను అతనికి దేవునికి కావలసిన రీతిగా మలచటానికి మిద్యానారణ్యానికి తీసుకుని వెళ్ళినాడు. ఇక్కడ మనం చదువుకున్నాం, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు. కాబట్టి మోషే నత్తివాడిగా అయిపోయాడు. మోషే బలగము ఉంది, ఇప్పుడు బలగము లేదు. మోషేకు విద్య ఉంది, ఇప్పుడు విద్య లేదు. 40 ఏళ్ల తర్వాత మోషే రిక్తుడైపోయాడు. అప్పుడు మోషేను దేవుడు పిలిచినాడు. ఆలోచించండి, ఇప్పుడు పిలిచినాడు, ఇప్పుడు వాడుకోవటం మొదలుపెట్టినాడు. కాబట్టి దేవుని చిత్తం అట్లా ఉందని గుర్తుపెట్టుకోండి. తర్వాత మనము దావీదుని గురించి ఆలోచించండి. మొదటి సమూయేలు గ్రంథంలో దావీదు ఎస్సీ కుటుంబంలో కడసారి పుట్టినవాడు, ఎన్నిక లేనివాడు.
సమూయేలు మీ కుమారులలో ఒకరిని యెహోవా చూపించిన వారిని నేను అభిషేకించాలి, కాబట్టి మీ కుమారులందరినీ పిలువు అన్నప్పుడు అందరినీ పిలిచాడు. కానీ దావీదుని పిలవలేదు. ఎందుకంటే దావీదు గొర్రెలు కాపరి, చేతకానివాడు. అతన్ని తన తండ్రి ఎన్నిక చేయలేదు. కానీ దేవుడు కోరుకున్నాడు. దావీదు సమూయేలు దగ్గరికి రాగానే నేను కోరుకుని మనుషుడు ఇతడేనని దేవుడు చెప్పడం ప్రారంభించాడు. ప్రియులారా, గమనిస్తున్నారండి? కాబట్టి దేవుడు ఈ భూమి మీద తనకు లోబడి వారిని, ఎన్నిక లేని వారిని, ఎర్రి వారిని ఏర్పరుచుకుని ఉన్నాడన్నది ఎంతో సత్యం అండి. మనము అపోస్తులలో 12 మంది శిష్యుల్లో చూడండి. 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా బాగా చదవరి, బాగా చదువుకున్నాడు. కానీ దేవుడు ఎందుకో యూదా 33.5 ఏళ్ళు ఉండినప్పటికీ అతన్ని అపోస్తుల వరుసలో ఉంచాడు. కానీ చాలా విషయాలకి ప్రాముఖ్యత ఇవ్వలేదు. చూసారండి. తర్వాత మనం జాలారులుగా ఉన్నటువంటి జెబెదయి కుమారుల గురించి ఆలోచించండి. వాళ్ళు కూడా చదువులేని వారు. అయితే వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. పెంతెకోస్తు పండుగ దినమున గొప్ప ప్రసంగము చేసినారండి. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే ఆ లోకములో బలహీనులైన వారిని సేవ చేయుటకు అసలు డబ్బు లేని వారిని దేవుడు ఏర్పరచుకుని వారి చేత గొప్ప సేవను జరిగిస్తూ వచ్చినాడు. చూడండి, లోకములో నీచులైన వారిని, అంటే వారు తునీకరించబడినారు. ఇలాంటి వారిని ఏర్పరచుకుని దేవుడు గొప్ప సేవ చేయించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మనము చాలా విషయాలు మాట్లాడుకొనవచ్చు. ఒక మాట మీకు చెప్తాను. దేవుని పని చాలా విస్తారంగా ఉంది. కోతవారు కావాలి. కాబట్టి కోతకు పనువారు కావాలని దేవుని దగ్గర ప్రార్థన చేయండి. నిజమైన దైవజనులు కావాలి, పిలుపు ఉన్న సేవకులు కావాలి. వారి కొరకై మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇక చూడండి, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడు తన చిత్తానుసారముగా ఏర్పరచుకుంటున్నారు కొరింథీ సంఘం వారులారా అంటూ వారికి తెలియజేస్తున్న మాటలు ఇవి. కాబట్టి అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తేసునందున్నారు అని కొరింథీ వారికి తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి అతిశయించువాడు ప్రభునందు అతిశయింపవలెనని వ్రాయబడింది. యిర్మీయా గ్రంథములో ఉన్న మాటని ఇక్కడ ఎత్తి రాస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఒకడు పౌలువాడునని, కేఫా వాడినని, ఆ క్రీస్తు వాడినని ఇట్లా మీరు అతిశయించవద్దు. మీరు అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు త్వరగా తీసేస్తున్నాడు. ఈ తత్వజ్ఞానము నిర్వీర్యమైపోతుంది. కాబట్టి మీరు ప్రభువునందే అతిశయించండి అని చెప్తూ, మరి దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమాయెను అని అపోస్తలుడైన పౌలు తేటగా కొరింథీ వారికి తెలియచేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఈ అధ్యాయములో కొరింథీ వారికి శిలువను గురించిన సువార్త సత్యాన్ని, సరైన జ్ఞానాన్ని, ఇక తత్వజ్ఞానాన్ని తీసేయబోతున్నారు అనే సత్యాలను వారికి తెలియచేస్తూ వచ్చినాడండి. ప్రియులారా గమనించండి. అట్లయితే కొరింథీ వారు పౌలు లేఖ మీద మనసు పెట్టుకున్నారు. ఇంకేమి మాట్లాడుతున్నాడు, ఇంకేమి చెప్తారు, ఇంకేమి చదువుదామని ఈ పత్రిక చదువుకుంటూ వెళ్తూ ఉన్నారండి. ప్రియులారా, మీరు వినే కొలది ఇంకా అనేక సత్యాలు బయలుపరచబడతాయి. కాబట్టి అపోస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు మరి ఇక్కడ ముక్క చెక్కలైన సంఘాన్ని ఐక్యతపరుస్తూ ఉన్నాడు. ఐక్యత ఎందుకంటే ఈ లోకంలో ఎవరు అతిశయించడానికి వీర్లే సుమా, దేవుడు ఏర్పరచుకున్న వారే ఆ పరలోకంలో ఆయన ఎదుట అతిశయిస్తారు అని పౌలు గారు చెప్తూ వచ్చినాడు. కాబట్టి వారి అతిశయం తగ్గింది, వారు క్రీస్తు యేసులోనికి మార్చబడుతూ వచ్చినారు. ప్రభువుకి మహిమ కలుగును గాక. మనం కూడా మనకున్న విభేదాలు లేక ఏమైనా ఉంటే అవన్నీ విడిచిపెట్టి ప్రభువులోనికే మార్చబడాలి. ఎందుకంటే ఆయనే మనకు జ్ఞానమై ఉన్నాడు, ఆయనే మనకు నీతి అయి ఉన్నాడు, ఆయనే మనకు పరిశుద్ధత విమోచన అయి ఉన్నాడు. ఆ రక్తధారలలో మనముండి ఆయన కొరకు బ్రతకాలి. ప్రభు ఈ వాక్యము మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.